శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి ఒక ఇంటిలో నుంచి అలిగి వెళ్ళిపోతూ తన యజమానితో ఇలా అన్నది, చూడు, నేను నీ ఇంటిలో నుంచి వెళ్ళిపోతున్నాను, నీకు ఒక వరాన్ని ఇస్తాను, ఏం కావాలో కోరుకో, నేను మాత్రం నీ ఇంటిలో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మీదేవి చెప్పింది. వెంటనే ఆ ఇంటి యజమాని, అమ్మా, నీవు వెళ్ళిపోతూ ఉంటే నిన్ను ఆపేటువంటి శక్తి నాకు లేదు, అలాగే నీవు వెళ్ళిపోయినటువంటి తరువాత దరిద్ర దేవత ఇంటిలోనికి వస్తుంది, ఆమెను ఆపేటువంటి శక్తి అంతకన్నా లేదు, కాబట్టి మాకు ఒక వరాన్ని ఇవ్వు తల్లి, నీవు వెళ్ళిపోయినటువంటి తరువాత కూడా మా ఇంట్లో మా కుటుంబ సభ్యులంతా కూడా కలహాలు లేకుండా కలిసి మెలిసి జీవించేటట్లుగా వరాన్ని ఇవ్వు అని చెప్పి ఆ ఇంటి యజమాని లక్ష్మీదేవిని ప్రార్థించాడు. వెంటనే లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి వరాన్ని ఇచ్చి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తదనంతరం దరిద్ర దేవత ఇంటిలోనికి వచ్చింది. ఆ దరిద్ర దేవత ఇంటిలో ఉన్నది. ఒకనాటి కాలాన అత్త ఇద్దరి కోడళ్లకు చెప్పింది, అమ్మాయి, నేను బయట గుడికి వెళుతూ ఉన్నాను, చక్కగా ఆ సాంబారు చేసి సాంబారులో ఉప్పు వేయండి అని చెప్పి ఇద్దరు కోడళ్లకు చెప్పింది. అలాగే అత్తయ్య అన్నారు. ఆ అత్తగారు వెళ్ళిపోయింది. ఇద్దరు కోడళ్ళు వంట చేశారు. ఒక కోడలకు తెలియకుండా ఒక కోడలు ఇద్దరూ కూడా సాంబారులో ఉప్పు వేశారు. అప్పటికే ఉప్పు బాగా ఎక్కువైపోయింది. ఈ అత్త తిరిగి వచ్చి అసలు ఈ కోడళ్ళు సరిగా ఉప్పు అంతా వేశారో లేదో అని చెప్పి ఈ అత్తగారు కూడా ఒకసారి ఉప్పు వేసింది. ఆ కూరలో బాగా ఉప్పు ఎక్కువైపోయింది. ఆ భోజనాన్ని మొట్టమొదట ఇంటి యజమానికి వడ్డించారు. ఆయన తిని చూశాడు. కూరలో బాగా ఉప్పు ఎక్కువగా ఉన్నది. ఓ, ఈ ఇంటిలోనికి దరిద్ర దేవత ప్రవేశించినట్లుగా ఉంది, కలహాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంత ఉప్పు ఎక్కువగా ఉన్నా కూడా ఎవరినీ ఏమీ అనకుండా అలా ప్రశాంతంగా భోంచేసి వెళ్ళిపోయాడు ఆ ఇంటి యజమాని. ఆ తర్వాత కొంత సమయానికి ఆ యజమాని కొడుకు వచ్చాడు. ఆ యజమాని కొడుకు కూడా భోజనం పెట్టారు. అతను కూడా ఆ ఉప్పు ఎక్కువ అని చెప్పి గ్రహించాడు. అయినా మా నాన్నగారే ఏమీ అనకుండా తిన్నాడు అని చెప్పి ఇతను కూడా తినేశాడు. వెంటనే ఆ రాత్రి దరిద్ర దేవత ఆ యజమాని దగ్గరకు వచ్చింది. మీ ఇంట్లో నేను ఉండను అని చెప్పింది. ఎందుకు అన్నాడు. మీరు ఉప్పు ఎక్కువైనటువంటి కూర తిని కూడా ఎవ్వరూ గొడవ పడలేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. అటువంటి ఇంట్లో నేను ఉండలేను అని చెప్పి వెంటనే మరలా తిరిగి లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి వచ్చింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందండి? ఏ ఇంట్లో అయితే కలహాలు, చీకాకులు, గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉంటారో కుటుంబ సభ్యులంతా, ఆ ఇల్లు లక్ష్మీ నివాసమైతుందండి. అది ఈ కథను బట్టి మనకు తెలిసినటువంటి విషయం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.